జంగారెడ్డిగూడెం సుప్రాజ్ కాలనీలో ఉంటున్నామండి. మేము అద్దింట్లో ఉంటున్నాము. మా ఆయన తాగేసి వచ్చి మమ్మల్ని బాగా వేధించి కొడుతున్నాడు, బాగా కొట్టేస్తున్నాడండి. పిల్లల్ని కూడా బాగా కొట్టేస్తున్నాడు తాగేసి వచ్చినప్పుడు. ఇంకా ఆ రోజు 28వ తారీఖు, నవంబర్ 28వ తారీఖున బాగా పిల్ల దగ్గర, ఆ రోజు సరిగ్గా తాగలేదు కండి, రోజు తాగేవాడు, ఆ రోజు తాగలేదు. తాగినట్టు యాక్ట్ చేశాడు మా దగ్గర. యాక్ట్ చేసి పిల్ల దగ్గరికి బట్టలు లేకుండా మొత్తం అసలు బట్టలన్నీ ఇప్పేసుకొని పిల్ల దగ్గరికి వచ్చేసి ఏ ముద్దులెట్టవే ముద్దులెట్టవే అంటున్నాడు పిల్లని. అంతలో పిల్ల ఏమో అమ్మ అనుకుంటా నా దగ్గర ఉరికొచ్చిందండి. ఉరికొచ్చే వరకు నేను వెళ్ళాను. నేను వెళ్ళే వరకు ఏంటి అంటే చూస్తే ఆ అబ్బాయి బట్టలు ఇప్పేస్తున్నాడు, అసలు బట్టలు లేవు ఒంటి మీద. ఏంటి ఎలా చేస్తున్నావేంటి, ఏంటి ఎలా చేస్తున్నావని నేను పిల్లని గబగబా తీసుకొని ఉరికొత్తుంటే మా వెనకాల ఏ ఏ అనుకుంటే ఆ అబ్బాయి కూడా ఊరికొత్తుకొచ్చి టవల్ చుట్టేసుకొని మళ్ళీ కత్తి పెట్టించుకొని మమ్మల్ని ఉరికిచ్చేసాడండి. కత్తి పెట్టించుకొని ఉరికిచ్చేసరికి ఇక నేను నా పిల్లలిద్దరిని తీసుకొని పారిపోయాను. నేను పక్కింటికి పారిపోతే అదే కత్తి పెడితే మళ్ళీ స్కూటీ అంతా బయటికి లాక్కొచ్చేసి నా స్కూటీ అంతా నరికేసాడండి. మీరు ఈ విషయం ఎవరికైనా చెప్తే చంపేస్తానని పిల్లని కూడా బెదిరెత్తున్నాడు అంటండి. ఆ విషయం కూడా పిల్లతో చెప్పా, నువ్వు ఎవరికైనా చెప్తే ఈ మాటనే మిమ్మల్ని చంపేస్తాను నేను అని అన్నాడు. నన్ను కూడా అలాగే అన్నాడు, ఈ విషయం ఎవరికైనా చెప్తే చంపేస్తాను మేము అని బెదిరించాడండి. బెదిరించి ఇంకా ఆ టైంలో కత్తి పెట్టించుకుని ఉరికిస్తే మేము ఆ ప్రాణభయంతో నేను నా పిల్లల్ని తీసుకుని వేరే ఇంటికి వెళ్ళిపోయి దాక్కున్నాము. అదే కత్తిపీటతో నా పిల్లల్ని ఆ బండి నరికేశాడు. అదే నేను అక్కడ ఉంటాను, పిల్లలు నేను దొరికిపోతాం, ఆ బండిని చితక్కొట్టినట్టు మమ్మల్ని కూడా ఆ కత్తిపీటతో చంపేస్తాడు కండి. అలాగని దాక్కున్నాము. ఆ తర్వాత ఎస్ఐగా కానిస్టేబుల్గా ఎవరో ఫోన్ చేసినట్టు అన్నారు, వచ్చారు. వచ్చి ఫోటోలు గట్టా తీసుకుని వెళ్ళారు వాళ్ళు. వాళ్ళు అన్నారు రేపు పొద్దున వచ్చి నువ్వు 12 గంటల దాకా జరిగిందండి ఆ గొడవ, 7 కాడ నుంచి 12 గంటల దాకా. వాళ్ళు వచ్చి ఫోటోలు తీసుకుని వెళ్ళి నువ్వు రేపు పొద్దున వచ్చి కంప్లైంట్ ఇయ్యమ్మా అన్నారండి. 29వ తారీఖున వెళ్ళాను నేను, పొద్దున్నే వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను నేను. కంప్లైంట్ రాసిస్తే ఇలా ఇప్పటివరకు ఎలాగో నేను పడ్డాను బాధలో, కానీ ఇప్పుడు నా పిల్ల జోలికి వచ్చాడండి. తన కూతురే కదా, అయినా సరే ఆ పిల్ల ముందు బట్టలు ఇప్పుకొని వచ్చి ముద్దులెట్టమంటున్నాడు పిల్లనే. మరి నేను ఉండబట్టి కాపాడుకున్నాను, మరి నేను లేకపోతే ఆ స్థితిలో ఏమైద్ది అనని నేను ఆ కేసు రాయండి సార్ రాయండి సార్ అని చెప్తున్నాను నేను. వాళ్ళు ఏదో కంప్యూటర్లో వాయిస్ మెసేజ్ ఏదో రాసుకుంటున్నారు, దాంట్లో చెప్తున్నారు అన్నీ ఇలా గొడవ జరిగింది చెప్పాను లైన్గా. పిల్లని కూడా ఇలా చేశాడని కూడా చెప్పాను, కానీ పిల్లని చేశాడన్నది మాత్రం పెట్టలేదు వాళ్ళు. నేను కూడా కంప్లైంట్ రాస్తుంటే ఆ కంప్లైంట్లో అలా రాయకూడదమ్మా, పిల్లని రాయకూడదులే అన్నారు. వాళ్ళ పేరెంట్స్ కూడా ఇంతకుముందు గొడవలు పెట్టారంటే అవన్నీ కూడా వద్దమ్మా, నువ్వు మామూలు మీ భార్యాభర్తల గురించి రాయండి అని ఒక కానిస్టేబుల్ చెప్పారు. అందులో ఆయన పేరు సుబ్రహ్మణ్యం గారు. ఆయన అలా రాపిచ్చాడు. ఈ కంప్యూటర్లోనన్నా పోనీ పిల్ల గురించి రాస్తాడనుకుంటే కంప్యూటర్లో కూడా పిల్ల గురించి రాయలేదు. సరే అలాగే నన్నే తిప్పుతున్నారు పెట్టి 28వ తారీఖు అయితే నెల రోజుల వరకు కూడా నన్ను తిప్పుతూనే ఉన్నారు. తిరిగి తిరిగి మీ ఆయన ఎప్పుడో 6ంటికో 7ంటికో వస్తున్నాడంట. నేనేమో పొద్దున్నే 9ంటికి వెళ్ళి సాయంత్రం 7, 8 దాకా ఉన్న రోజులు కూడా ఉన్నాయి. మీ ఆయన వస్తే నువ్వు రావట్లేదు, నువ్వు వస్తే మీ ఆయన రావట్లేదు అంటున్నారు. మళ్ళీ ఫోన్లు చేస్తున్నారు, ఫోన్లు చేసి మీ ఆయన ఫోన్ ఎత్తట్లేదు అంటున్నారు. ఫోన్ ఎత్తట్లేదు అంటుంటే ఇంకా నేను వీళ్ళు ఇలాగే చేస్తున్నారని నేను స్పందనలో పెట్టుకున్నాను. నేను ఏలూరు స్పందనకు వచ్చి పెట్టుకున్నానండి. స్పందనకు వచ్చి పిల్లని ఇలా చేయబోయాడమ్మా అని నేను గట్టా రాసి ఇచ్చాను. ఆ రిపోర్ట్ కూడా నా దగ్గర ఉంది ఇప్పుడు, స్పందనకి ఇచ్చిన రిపోర్ట్. ఆ మేడం అన్నారు ఫోక్సో కేసు కట్టేయండి దీన్ని అని చెప్పి మేడం నాకు రిపోర్ట్ ఇచ్చాడు. ఫోక్సో కేసు అన్న పదం కూడా మేడం చెప్పాకే తెలిసింది నాకు. ఓహో అయితే ఆ కేసు కావాలనుకుని నేను వచ్చేసాను. వచ్చాక కొన్ని రోజుల తర్వాత నన్ను వీళ్ళు పిలిచారు మళ్ళీ జంగారెడ్డిగూడెం వాళ్ళు పిలిస్తే మళ్ళీ వెళ్ళాను. వెళ్ళాక కూడా ఆడొచ్చాక మాట్లాడదాం అంటున్నాడు. సార్ కేసు కట్టేయండి, అతనితో నేను మాట్లాడాలని నాకేమి లేదు, కేసు కట్టేయండి సార్ అని నేను చెప్తున్నాను. అయినా సరే వాళ్ళ కేసు కడతాకి ఇష్టపడతలే. తర్వాత 490 కేసు కట్టేయండి అని చెప్తున్నాడు ఎస్ఐ గారు. అదేంటి 490 కేసు అంటున్నారు, నేను వెళ్ళి స్పందనకి వెళ్తే ఫోక్సో కేసు అన్నారుగా సార్, ఫోక్సో కేసు అన్నారండి, నేను స్పందనకి వెళ్తా అని చెప్పానండి. అంతే. ఇంకప్పుడు ఎమ్మటే ఏంటే లంజముండా నాకు నువ్వు చెప్తున్నావేంట, వీటి గురించి నువ్వు చెప్తున్నావేంట, నాకు కేసుల గురించి నువ్వు చెప్పేది ఏంటే నువ్వు నాకు అని నా మీద కొడతాకు లేసిపోయారండి. మా అమ్మ ఉంది, నా పిల్లలు ఇద్దరు ఉన్నారు, మా అక్క కూడా ఉంది. కొడతాకు లేసిపోయారు. ఇక ఆయన ఎప్పుడైతే నన్ను అసభ్యంగా బూతులు అన్నాడో ఇంక నాకు మైండ్ పనిచేయలేదు. ఇంకా ఇన్ని రోజులు నెల రోజులు నన్ను తిప్పించుకొని నాకు న్యాయం చేయకుండా నన్ను ఇలా ఎందుకు తిట్టాలని నేను మాట్లాడకుండా బయటకు వచ్చేసానండి. బయటకు వచ్చేసి ఎస్ఐ గారండి, జంగారెడ్డిగూడెం ఎస్ఐ గారు తిట్టారండి నన్ను.
ఎవరమ్మా మిమ్మల్ని తిట్టింది? ఏ ఊరు?
అలాగా నెల రోజులు నన్ను తిప్పించుకొని నాకు జాబ్ లేదు, నా పిల్లలకు చదువు కూడా లేదండి, బతులాడాను, నా పిల్లలకు చదువు లేదు, నాకు జాబ్ లేదండి, త్వరగా కేసు కట్టండి, కేసు కట్టండి అనే పదమే చెప్తున్నాను నేను. అయినా సరే ఆయన అసలు కేసు కడతాకే ఇష్టపడ, అసలు ఫస్ట్ నాకు తెలియదు ఏదో కేసు ఆయన కట్టేయచ్చు, కాకపోతే ఏ కేసు కట్టలేదని నేను స్పందనకు వస్తే స్పందనలో ఫోక్సో కేసు అని చెప్పారు నాకు మేడం. ఆ పిల్లకి జరిగిన విషయం చెప్పాను కాబట్టి దాన్నే కట్టరు సార్ అంటే నువ్వు నాకు చెప్తాకి లంచం ఉండకనా అని కొడతాకు కూడా లెగిసిపోయాడు. ఏదో అక్కడ కంప్యూటర్ ఏదో ఉంటే దాన్ని పట్టుకుని ఇలా సీరియస్గా లెగిసిపోయాడు. లెగిసిపోయాక ఇక నేను ఆయన మొహం ఇంకా అదే పనిగా చూసి ఇక నాకు న్యాయం ఈయన దగ్గర జరగదు, నెల నన్నే తిప్పించుకున్నాడు కానీ మా ఆయన్ని ఏమో ఎప్పుడో కంప్యూటర్ అదే సీసీ కెమెరా ముందు కూర్చోబెట్టుకుని పంపించేస్తున్నారు వచ్చాడు అన్నట్టు. ఆయన వచ్చిన టైంలో నన్ను పిలత్తలేదు. తర్వాత నన్ను అడిగారు, మరి ఆయన వచ్చిన టైంలో మీరు నన్ను పిలవాలిగా సార్ అని నేను కూడా ఆయన అడిగా, ఎస్ఐ గారిని కూడా అడిగా, వాళ్ళకి కూడా అడిగాను కానీ దానికి సమాధానం చెప్పలేదు ఆయన. ఇక అలా చేస్తున్నారండి. ఇక అలా చేస్తుంటే ఇలాగ తిట్టాడని నన్ను. ఇప్పుడు వరకు నేను ఈ కేసు కోసం ఇంక నేను ఆయన ఒక వారం నుంచి వెళ్ళట్లేక స్టేషన్కి. సర్లే ఇక నేను రానులేండి స్టేషన్కి, నన్ను ఇంత మాటలు తిట్టారు, ఇంక నాకు మనోభావాలు దెబ్బతిన్నాయి, ఇక నేను చచ్చిపోతాను నా పిల్లల్ని వేసుకొని, మీరే పోలీస్ స్టేషన్లోనే న్యాయం జరగకపోతే ఇంక నాకు ఇంకెక్కడ న్యాయం జరిగిద్ది ఆడవాళ్ళకే అని ఇంక నేను చచ్చిపోతా కొత్తంటే పాపం మా అమ్మ ఆఫ్ చేసి బతులాడి నా ఎంటే ఉండి మా అమ్మ కాపాడుకుంది నన్ను నా పిల్లల్ని. చచ్చిపోదామని వెళ్ళిపోతుంటే మేము కాపాడుకుంది. తర్వాత నేను ఇంకా వేరే ఆఫీసులో నెంబర్లు ఉంది నాకు, స్పందన ఆఫీస్ నెంబర్లు ఉన్నాయి నా దగ్గర, టోల్ ఫ్రీ నెంబర్ ఏదో ఉంటే అట్లా ఫోన్ చేసి ఇలా ఎస్ఐ గారు చెప్పారండి, నన్ను ఇలా తిడుతున్నారండి బూతు మాటలు, మా ఆయన ఇలా చేశాడు, పిల్లని ఇలాగ అసభ్యంగా పిల్ల ముందుకు అలా వస్తున్నాడు, కన్న తండ్రి ఉండి అలా వస్తున్నాడు, నేను ఉండబట్టి సరిపోయింది అని నేను అందరికీ ఫోన్లు చేసి చెప్పాను.
చెప్తే అప్పుడు మళ్ళీ నా దగ్గరకు వచ్చారు. నాకు ఫోన్లు చేస్తున్నారు కానిస్టేబుల్, రండమ్మ రండమ్మ అని. నేనైతే రాను, ఇంకా వస్తే మళ్ళీ ఎస్ఐ గారు నన్ను తిడతాడు, ఒంటరిగా వస్తే నన్ను తిడతారు. నేను మా మామయ్య వాళ్ళని వేసుకొని మా అన్నయ్య వాళ్ళని వేసుకొని వస్తాను, ఒంటరిగా వస్తే నన్ను బూతులు తిడుతున్నాడండి ఆయన, ఆయన నాకు న్యాయం చేయట్లేదు, నేను రానండి అని నేను ఇంక వెళ్ళటం మానేసాను. అందువల్ల కేసు ఇన్ని రోజులు లేట్ అయింది. లేకపోతే ఈ కేసు ఎప్పుడో 29వ తారీఖున కట్టేయాల్సిన కేసు ఈ తారీఖు ఈ 4వ తారీఖు దాకా, జనవరి 4వ తారీఖు దాకా ఉండాల్సి వచ్చింది. అంతే సార్. నేను నిన్న కంప్లైంట్ ఒకటి రాశానండి. అయ్యయ్యో తప్పులు ఉన్నాయని చెప్పి ఈరోజు వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళకి అనుగుణంగా రాపిచ్చారండి కేసుని కూడా. వాళ్ళు చెప్పినట్టే నేను రాశాను. కాకపోతే నేను రాసిచ్చిన కంప్లైంట్ వేరు, అది తప్పులు ఉన్నాయని చెప్పి సరిచేసి రాయాలని వాళ్ళు రాపిచ్చారు. ఈరోజు నా భర్త నా దగ్గరికి రావాలని ఎదురు చూశాను, అందుకే లేట్ అయింది అని చెప్పి రాపిచ్చారు వాళ్ళు. కాకపోతే నా భర్త నా దగ్గరికి రావాలని నేను అనుకోలే. ఎందుకంటే నా కూతురుని అలాగా, నా కూతురు ముందు అలా బిహేవ్ చేసిన నాకు కావాలని నేను ఎందుకు అనుకుంటానండి? ఇప్పుడు నేనైతే అలాగ అనుకోలే. కాకపోతే అలాగని వాళ్ళు రాపిచ్చారు ఎస్ఐ గారు వాళ్ళు. ఎందుకు లేట్ అయ్యింది అంటే నా భర్త నా దగ్గరకు వస్తాడని లేట్ చేశాను ఇప్పుడు వరకు, ఆయన రావట్లేదు కాబట్టి కేసు కట్టండి అని అన్నట్టు రాయమ్మ అని చెప్పి నాతో అలా రాపిచ్చారు. కానీ అది వాస్తవం అయితే కాదు. నా భర్త నా బిడ్డ ముందుకు అలాగొచ్చాడు, అసభ్యంగా బిహేవ్ చేయబోయాడు కాబట్టి అతను వద్దండి కేసు కట్టమని నేను తిరిగాను. వాళ్ళు ఈరోజు నాగరాజు అండి, బంటుమిల్లి నాగరాజు అండి.
మీ భర్త పేరేంటమ్మా?
మరి కేసుని ఎందుకు అలా తారుమారు చేయాలని చూస్తున్నారో నాకైతే తెలియట్లేదండి. నెల రోజులు బట్టి నేను నా పిల్లలు ఇంకా అలాగే తిరిగి తిరిగి అలసిపోయి, పోలీసులు అంటే నమ్మకం చచ్చిపోయి మాకు ఇంకా మా ఇంటి దగ్గరే ఉంటున్నామండి. ఇంక ఇవాళ రమ్మన్నారని ఇవాళ వస్తే కేసు తారుమారు చేసి వాళ్ళకి నచ్చినట్టు వీడియోస్ తీసుకొని మమ్మల్ని మాతో మాట్లాడించుకొని వాళ్ళకి నచ్చిన విధంగా రాపించుకొని కేసు పంపించారు. నాకు నా పిల్లలకి మాత్రం న్యాయం జరగాలి. మా ఆయన వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది. పిల్లకి నాకు కూడా, పిల్లలకు కూడా ప్రమాదకరంగానే ఉంది తన వల్ల. అంతే.